భక్తులైనా భ్రష్టులైనా, పరలోక సంబంధులైనా నరకానికి వెళ్ళే వాళ్ళైనా అందరూ కామన్గా చేసే పని ఒకటి ఉంటుంది. స్వచ్ఛందంగా కొన్ని విషయాలలో చూడలేని వారు, వినలేని వారు వీళ్ళవుతారు, వాళ్ళవుతారు. అయితే కీలకమైన విషయం, దేనిని చూచుట నాకు మంచిది, దేనిని వినుట నాకు క్షేమము, దేనిని వినకపోతే నాకు మంచిది, దేన్ని చూడకపోతే నాకు క్షేమము అనే విచక్షణ నీవు సరిగ్గా ఉపయోగిస్తే నీవు ధన్యుడివి, నీవు ధన్యురాలివి. కరెక్ట్గా నువ్వు పరలోక మార్గంలో, పరలోక పట్టణంలోకి వెళ్ళిపోతావు. దేవుని స్తోత్రం కలుగు.